ఈ రోజు 29వ వార్డులో శ్రీ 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 రామలింగేశ్వర రామజోగిపేట సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కళ్యాణ మండపం ఓపెనింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొన్నారు. ముందుగా వంశీకృష్ణ శ్రీనివాస్ కు కమిటీ సభ్యులందరూ మేళ తాళాలతో సాదర స్వాగతం పలికి అనంతరం శాసనసభ్యుల చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేసి కళ్యాణ మండపం ఓపెనింగ్ చేయించారు. వంశీకృష్ణ శ్రీనివాస్ కు దుస్సాల్వా మరియు పుష్పగుచ్చంతో సత్కరించారు. అనంతరం వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ ముందుగా మంచి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ రాబోయే రోజుల్లో కళ్యాణ మండపం మొదటి అంతస్తు కట్టుకునేదానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని, అంతేకాకుండా దక్షిణ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఇందుకుగాను కమిటీ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. శాసనసభ్యులకి కృతజ్ఞతలు తెలుపుతూ వంశీకృష్ణ శ్రీనివాస్కు తమ మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పల్లా వేణుగోపాల్, పల్లా నారాయణరావు, బోరా రాజు, పల్లా ప్రసాద్, పల్లా మధు, కంచుబోయిన శ్రీను, నమ్మి సూర్యనారాయణ, పల్లా శివ, పల్లా రమేష్, ఒమ్మి రామకృష్ణ, ఒమ్మి వెంకట అప్పారావు, బొట్ట రాజు, కిలాని రాజు తదితరులు మరియు 29వ వార్డు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.